నాటి పచ్చ నిఘా నిజమేనని అధికారికంగా తేలిపోయింది. 2018-19లో వైఎస్ జగన్ సహా వైఎస్ఆర్సీపీలో కీలక నేతలపై నిఘా పెట్టేందుకు చంద్రబాబు పెగాసస్ ఉపయోగించారని స్పష్టమైంది. నాడు ఇదే విషయాన్ని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ చెప్పారు. కొందరు నమ్మారు, మరికొందరు నమ్మలేదు. కానీ ఇప్పుడు నేరుగా మెటా సంస్థే ఇది పచ్చి నిజమని తేల్చింది. ఇంతకీ నాడు చంద్రబాబు ఈ పెగాసస్ ఎలా కొనుగోలు చేశారు? ఇందులో ఏబి వెంకటేశ్వరరావు పాత్ర ఏంటి?
ఇప్పట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫేమస్, అప్పట్లో ఏబీవీ ఇంటెలిజెన్స్ ఇంకా ఫేమస్. ఆ తెలివితేటలతోనే నాడు చంద్రబాబు ఆదేశాలతో పెగాసస్ కొనుగోలు చేశారు. ఇది నేను చెబుతున్న మాట కాదు, అప్పట్లోనే పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ అసెంబ్లీ సాక్షిగా బయటపెట్టిన నిజం. బాబు పెగాసస్ కొనుగోలు చేయటమే కాదు, ఆ కంపెనీ ప్రతినిధులను మమతా బెనర్జీ దగ్గరకు కూడా పంపారట. అప్పుడు మమత చెబితే ఎంతమంది నమ్మారో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. 2018-19 మధ్య భారత్లో 100 మంది ప్రముఖులపై నిఘా పెట్టినట్లుగా వాట్సాప్ యాజమాన్య సంస్థ మెటా వెల్లడించింది. ఈ మేరకు న్యాయస్థానంలో కొద్ది రోజుల క్రితం అఫిడవిట్ కూడా దాఖలు చేసింది. బాబు పెగాసస్ నిఘా నిజమే అని చెప్పటానికి ఇంతకన్నా ఏం కావాలి? నాడు వైఎస్ జగన్ తో పాటు వైఎస్ఆర్సీపీ కీలక నేతలపై స్పైవేర్ నిఘా పెట్టినట్లు స్పష్టమైంది. 2019లో ఎన్నికల వేళ రాజకీయ ప్రత్యర్థుల ఫోన్ ట్యాపింగ్ కోసం చంద్రబాబు ఆదేశాలతో ఇంటెలిజెంట్ ఏబీవీ ఇజ్రాయెల్ వెళ్లారు. నిఘా పరికరాలు కొనుగోలు చేసేందుకు ఒప్పందాలు, ఫ్రాంచైజీలు అన్నీ కుదుర్చుకున్నారు. దేశ రక్షణ చట్టాలను తుంగలో తొక్కారు. ఆఖరి నిమిషంలో తేడా కొట్టి అడ్డంగా దొరికిపోయారు, ఉద్యోగం పోగొట్టుకున్నారు. ఇప్పటికైతే అత్యంత నీతిమంతుడిగా, కలియుగ హరిశ్చంద్రుడిలా, కులరహిత సమాజం కోసం పాటుపడే సంఘ సంస్కర్తలా పచ్చ ముసుగు వేసుకున్న ప్రజాస్వామ్యవాదిలా కొత్త అవతారమెత్తిన ఏబీవీ అలాగే చంద్రబాబు ఇద్దరూ కూడా పెగాసస్ నిఘాపై అసలు నిజం ఒప్పుకోవాలి. జగన్తో పాటు వైఎస్ఆర్సీపీ నేతలపై నిఘా కోసం కోట్లాది రూపాయలతో బాబు పెగాసస్ కొన్నారు. అవునా కాదా? ఆ ఇద్దరు నిజం చెప్పాలి. నాడు బెంగాల్ అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు కుట్రను సీఎం మమతా బెనర్జీ బయట పెట్టారు. అవునా కాదా? ఆ ఇద్దరు నిజం చెప్పాలి. నేడు రాజకీయ ప్రత్యర్థులపై పెగాసస్ స్పైవేర్ ప్రయోగించింది నిజమేనని మెటా సంస్థ తేల్చింది. అవునా కాదా? ఆ ఇద్దరూ నిజం చెప్పాలి. ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికాక అప్గ్రేడ్ అయ్యి పెగాసస్ కొనుగోలు స్థాయికి బాబు ఎదిగారు. అవునా కాదా? ఆ ఇద్దరూ నిజం చెప్పాలి. కీలక నాయకులపై ఫోన్లపై నిఘా పెట్టడంతో పాటు పెగాసస్ తో చంద్రబాబు డేటా చౌర్యానికి పాల్పడ్డారు. అవునా కాదా? ఆ ఇద్దరూ నిజం చెప్పాలి. చంద్రబాబు స్పైవేర్ నిఘాపై అప్పట్లోనే వైఎస్ఆర్సీపీ ఎన్నికల కమిషన్తో పాటు పోలీసులకు ఫిర్యాదు చేసింది. అవునా కాదా? ఆ ఇద్దరూ నిజం చెప్పాలి. 2019 ఎన్నికల్లో అక్రమాల కోసం నిఘా పరికరాల కొనుగోలుకు